ఈరోజు నేను టమోటా ఊరగాయ చూపించాలనుకుంటున్నా. ఇది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఏ కూరలు లేనప్పుడు ఇది చాలా బాగుంటుంది. మొదటిగా నేను బాగా పండిన టమోటాలు ఒక కేజీ తీసుకున్నాను. వీటిని బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత వీటిని ఈ విధంగా రెండు ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాలు పెట్టేయాలి. తర్వాత ఒక్కో ముక్క తీసుకొని ఈ విధంగా రసం అంతా తీసేయాలి. తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. మొత్తం టమోటా ముక్కలన్నీ ఈ విధంగా చేసుకోవాలి. రసం అంతా తీస్తున్నాం. ఈ ముక్కలన్నీ ఒక టూ డేస్ ఎండబెట్టుకోవాలి. ఈ రసంలోకి చూడండి, రసంలోకి నేను చింతపండు వేస్తున్నా. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నా. చింతపండు వేసేసుకొని ఒక టూ డేస్ నానబెట్టుకోవాలి ఈ రసము. ఈ టూ డేస్ నేను ఇవి ఎండబెట్టుకుంటాను ఎండలో. తర్వాత ప్యాన్ పెట్టి ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని వీటిని మనము మిక్సీ గిన్నెలో తీసుకుందాం. చూడండి, టూ డేస్ తర్వాత ఈ విధంగా అయ్యాయి. మొదటిగా నేను ఆవాలు మెంతులు మిక్సీకి వేసుకుంటున్నా. తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని టమోటా ముక్కలు, ఈ చింతపండు జ్యూసు ఇదంతా వేసుకొని మిక్సీ పెట్టేసుకున్నా. తర్వాత ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు మనము ఈ టమోటా మిక్సీ పట్టిందంతా వేసుకుందాం. వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఒక పది నిమిషాల్లో త్వరగా అయిపోతుంది. ఈ విధంగా కలుపుకొని ఇందులోకి మరికొద్దిగా సాల్ట్ వేసుకుందాము. తర్వాత కారం పొడి వేసుకుంటున్నా. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మనం వేసిన ఆయిల్ బాగా బయటికి తేలే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి కూరలు లేనప్పుడు చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది, బయటే నిల్వ ఉంటుంది.